హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి చేసాము. 4 కేజీల మామిడికాయలు, 100 గ్రాముల జీలకర్ర, 200 గ్రాముల ఆవాలు, ఒక 5 గ్రామ్స్ అట్లా మెంతులు వేసుకొని నూనె వేడి 2 కేజీల నూనె వేడి చేసుకొని ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అవి వేసి తాలింపు చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఈ ముక్కలు జోక్కొని ఎన్ని కేజీలు అయితే అన్ని కేజీలు చూసుకొని కేజీకి పావు కేజీ చొప్పున ఉప్పు పోసుకోవాలి.
ఫ్రంటే ఉందిగా, బ్యాక్ లేదుగా.
ఫ్రెండ్స్, 4 కేజీలు అయినాయి. మేము కేజీ ఉప్పు పోసుకున్నాము, హాఫ్ కేజీ కారం తీసుకున్నాము. కారం లేని కారం ఫ్రెండ్స్, కారం ఎక్కువ ఉంటే మీరు కొంచెం తగ్గట్టుగా చూసుకొని తీసుకోండి. తర్వాత ఆయిల్ చల్లగైన తర్వాత కారం వేసుకొని ఇందులో కలుపుకోవడమే ఫ్రెండ్స్, ఆవపిండి, మెంతిపిండి అవన్నీ. తర్వాత జాడీలోకి ఎత్తుకోండి. తిని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
టేస్ట్
లైక్ చేయండి, షేర్ చేయండి,
టేస్ట్ అయితే బాగుంది.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జాడీలోకి ఎత్తుతున్నాను.
మాదైతే చాలా బాగా వచ్చింది.
ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాం.
వచ్చింది అన్నదిగా.
మా మమ్మీ ఇలాగే పాత పద్ధతిలో ఎప్పుడు చేస్తుంది ఫ్రెండ్స్. అన్నీ దంచుకోవాలి ఫ్రెండ్స్, మిక్సీ వాడకుండా మేము దంచుకొని చేస్తున్నాము. మీరు కూడా అలాగే చేసుకోండి. టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే మనం ఎక్కువ తీసుకోవాలి, తక్కువ తీసుకోవద్దు.
అట్లా గిది పెట్టినాక తలకాయ లేదా?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తలకాయ లేదానే?
ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. మరి వీడియోతో.